కాంతి ఎల్లప్పుడూ తక్కువ సమయం పట్టే మార్గంలోనే ప్రయాణిస్తుంది అని డి ఫెర్మాట్ సూత్రం తెలుపుతుంది. కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుంది అనే సూత్రం ఆధారంగా పిన్ హోల్ కెమెరా పనిచేస్తుంది. ఇప్పుడు రిఫ్లెక్షన్ ఆఫ్ లైట్ అంటే కాంతి పరావర్తనానికి సంబంధించిన కాన్సెప్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎగ్జామ్స్లో కాన్సెప్ట్ బేస్డ్గా చాలా అడుగుతున్నాడు కాబట్టి ఈరోజు క్లాస్లో పరావర్తనం, కాంతి పరావర్తనం అనే కాన్సెప్ట్ని సమతల దర్పణాల్లో చూద్దాం. కాంతి పరావర్తనం ఇది సమతల దర్పణాల్లో చూస్తున్నాం. కాంతి ఒక సమతలాన్ని తాకి తిరిగి అదే యానకంలోకి ప్రయాణించేటటువంటి ప్రక్రియను కాంతి పరావర్తనం అంటారు. ఈ పరావర్తనం చెందడానికి కొన్ని నియమాలు ఉంటాయి, వాటిని లాస్ ఆఫ్ రిఫ్లెక్షన్ అంటారు. ఈ పటంలో మనం చూసుకున్నట్లయితే ఇది మనకి సాధారణ దర్పణం అని తీసుకోవచ్చు. ఈ దర్పణానికి ఇది దీన్ని నార్మల్ అంటాం. ఎన్ అంటే లంబము, దీన్ని ఇంగ్లీష్లో నార్మల్ అంటాం. నైంటీ డిగ్రీస్ ఉంటుంది యాంగిల్ ఇది, ఓకేనా. అయితే ఇది పతన కిరణం అంటే ఒక అద్దం మీద కాంతి కిరణం ఇలా వచ్చి పతనం అవుతుంది, ఓకేనా. తర్వాత అది ఈ రకంగా రిఫ్లెక్షన్ ఉంటుంది, అంటే పరావర్తనం చెందుతుంది. సో ఇక్కడ ఐ అంటే పతన కిరణం, దాన్ని ఇన్సిడెంట్ రే అంటాం. ఆర్ అంటే పరావర్తన కిరణం, దీన్ని రిఫ్లెక్టెడ్ రే అంటాం. సో ఇక్కడ యాంగిల్ I అనేది మనకు వచ్చింది. యాంగిల్ I అంటే పతన కోణం, యాంగిల్ are అంటే పరావర్తన కోణం. ఇవి మనకి ఈ డయాగ్రామ్ లోపల ఇంపార్టెంట్ పార్ట్స్. ఇదొక మీడియం, ఇదొక మీడియం. అంటే కాంతి ఇక్కడ మరి సరళ యానకంలోంచి సరళ యానకంలోకి మాత్రమే ట్రావెల్ చేస్తుంది. దీన్నే అంటే ఒక యానకంలోంచి కాంతి కిరణం వచ్చి అదే యానకంలోకి తిరిగి ప్రయాణం చేస్తుంది. ఇది వేరే మీడియం అన్నట్టు, వేరే యానకం. సో వేరే యానకం లోపలికి రాకుండా ఇక్కడి నుంచి బయటికి వస్తే దాన్ని మనం పరావర్తనం అంటాం. ఇక్కడ కాంతి పరావర్తన కిరణ చూసుకున్నట్లయితే పరావర్తన నియమాలు చూసుకుంటే పతన కోణం is equal to పరావర్తన కోణం, angle I is equal to angle R. లంబానికి ఇరువైపులా పతన కిరణం పరావర్తన కిరణం ఉంటాయి. పతన కిరణం మరియు పరావర్తన కిరణం లంబం కూడా ఒకే తలంలో ఉంటాయి. మనకి మ్యాప్లో చూసుకుంటే ఇగో ఇది మనకి పతన కిరణం, ఇది పరావర్తన కిరణం, ఇది లంబం. ఈ మూడు కూడా చూడండి ఇక్కడ ఒకటే తలం లోపల ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంది, ఈ లంబానికి ఒకవైపు పతన కిరణం ఉంది, ఇంకోవైపు పరావర్తన కిరణం ఉంది, అదొకటి. తర్వాత ఇంకొకటి ఇది యాంగిల్ I అంటాం కదా, అంటే పతన కోణం ఎప్పుడు కూడా పరావర్తన కోణానికి సమానంగా ఉంటుంది.
కొన్ని అప్లికేషన్ బిట్స్ చూడండి. ఇక్కడ పతన కిరణం థర్టీ డిగ్రీస్ యాంగిల్ చేస్తే, పతన కోణం థర్టీ డిగ్రీస్ యాంగిల్ అయితే పరావర్తన కోణం ఎంత? ఇక్కడ I is equal to R కాబట్టి I is equal to thirty అయితే are is equal to కూడా థర్టీ అవుతుంది. So answer is thirty. పతన కోణం థర్టీ డిగ్రీస్ అయితే angle I plus R is equal to ఎంత? అంటే పతన కోణం పరావర్తన కోణంలో మొత్తం ఎంత అన్నప్పుడు మనం ఏం చేస్తాం? Angle I is equal to thirty, angle R is equal to thirty కాబట్టి angle I plus R is equal to thirty plus thirty is equal to sixty degrees. ఇది ఒక మంచి డయాగ్రామ్ అండి, అప్లికేషన్. ఇక్కడ ఎంఎన్ అనేది మనకు ఒక సమతల దర్పణం కింద తీసుకుంటాం. ఇది మనకి పతన కిరణం, ఇది పరావర్తన కిరణం, ఇది లంబం. సో మనకి ఇక్కడ పతన కోణం ముప్పై ఐదు డిగ్రీలు అని ఇచ్చిండు. మిగతా ఏబిసి మనం ఇక్కడ కనుక్కోవాలి. ఏ అంటే ఏంది, బి అంటే ఏంది, సి అంటే ఏంది కనుక్కోవాలి. సో దీనిలో మనకి పతన కిరణం ఎంత, పతన కిరణం ఎంతైతే యాంగిల్ చేస్తుందో పతన కోణం is equal to పరావర్తన కోణం కాబట్టి ముప్పై ఐదు is equal to be. ఎందుకు? Angle I is equal to angle R, ఇంతకుముందే చెప్పుకున్నాం కదండి. Angle I is equal to angle R కాబట్టి యాంగిల్ I విలువ ఎంతైతే ఉంటుందో ఆర్ విలువ కూడా అంతే ఉంటుంది. కాబట్టి angle B is equal to మనకి ఇక్కడ యాంగిల్ బి అన్నాడు కదా, ఈ యాంగిల్ బి కాబట్టి ఇక్కడ ఈ యాంగిల్ బి కాబట్టి ఈ యాంగిల్ ఎంతైతే ఉంటుందో ఇది కూడా సేమ్ యాంగిల్ ఉంటుంది కాబట్టి B is equal to thirty five degrees. ఇది క్లియర్. నెక్స్ట్ ఈ నార్మల్ లైన్ అంటే లంబము ఈ ఎప్పుడైనా అద్దంతో ఎట్లా ఎంత యాంగిల్ ఇస్తుంది? తొంభై డిగ్రీల కోణం చేస్తుంది. ఇప్పుడు చూసుకుంటే thirty five plus A is equal to మనకి ఎంత రావాలి? Thirty five plus A is equal to ninety degrees రావాలి. కాబట్టి ఏ is equal to ఎంత? నైంటీ మైనస్ థర్టీ ఫైవ్ అంటే ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్. ఇక్కడ ఏ ఎంత వచ్చింది? ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ వచ్చింది కాబట్టి ఇక్కడ సి కూడా ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ వస్తుంది. కాబట్టి A is equal to fifty five degrees, C is equal to fifty five degrees, B is equal to thirty five degrees. ఇది మనకి సమతల దర్పణాల్లో కాంతి పరావర్తనం. నెక్స్ట్ క్లాస్లో ఇంకొంచెం కాన్సెప్ట్ తెలుసుకుందాం. Thank you for watching video. Subscribe చేయండి ఛానల్ నచ్చితే, పది మందికి షేర్ చేయండి.